నమస్తే ఫ్రెండ్స్, నేనైతే డ్యూటీకి వెళ్ళి రాగానే అయితే మా మామ అయితే ఫోన్ చేసి మనమైతే జంగల్కి అయితే వెళ్తున్నాం. జంగల్ అంటే అటు సైడ్ షమ్మాల్ షమ్మాల్కి అయితే వెళ్తున్నాం. షమ్మాల్ సైడ్ అయితే బీచ్ అయితే ఉంటుంది. రాగానైతే నువ్వు కార్లో అయితే సామాన్ లోడ్ చేసుకో అంటే నేను కార్లో కొన్ని సామాన్లు అయితే లోడ్ అయితే చేసుకున్నా. మావాడైతే అలసిపోయిండు, వాటర్ తాగుతుండు. నేను కూడా అలసిపోయినా, నేను కూడా పెప్సీ అయితే తాగుతున్నా. పెప్సీ కాదు అది పంట. మా దోస్త్ అయితే సామాన్లన్నీ లోడ్ చేసి అయితే అలసిపోయిండు. సీట్ అయితే వెనకకేసి అయితే సీదా ఒక గంట సేపు అయితే పండుకుంటాడు. నేను ఇప్పుడే వచ్చాను డ్యూటీ మీదకి వెళ్ళి అయితే మళ్ళీ మనకైతే కార్ అయితే స్టార్ట్ చేసిన సామాన్ లోడ్ వేసుకొని కంటిన్యూ అయితే గంట సేపు అయితే కార్ నడపాలి. కొందరు అంటారు మీకు జీతం మంచిగా ఉంటుంది, మీకు ఏం పని ఉంటుంది, అంత డ్రైవర్లే కదా, అల్కంగా కూర్చోవాలా నడపాలా. ఎవరి పని వాళ్ళకే తెలుసు, ఎవరి బాధ వాళ్ళకే తెలుసు. డ్రైవర్ అంటే మామూలు వాట కాదు. మనమైతే ఇప్పుడు యాభై కిలోమీటర్ అయితే పూర్తి చేసినాము, ఇంకా యాభై కిలోమీటర్ ఉంది. బయట అయితే వ్యూ ఎలా ఉంది చూడండి, మొత్తం జంగలే. ఆ జంగల్కి అయితే పెట్రోల్ బంక్, ఇటు అయితే ఉక్కుదని అంటారు. మొత్తం జంగలే, ఎటు చూసినా జంగలే. ఒక్క చెట్టు ఉండదు, ఏముండదు, మొత్తం మట్టే రంబల్. ఆ భూమిలో ఏ పంట కూడా పండది. అదే మనం ఇండియాలో చూస్తే నువ్వు ఏడ చూసినా చెట్లే ఉంటది, ఆక్సిజన్ మనకు బాగా దొరుకుతుంది అక్కడ. అదే ఇక్కడ ఒక చెట్లు ఉండే కానీ ఎనీ టైం ట్వంటీ ఫోర్ అయితే ఏసీ అయితే కావాలి. ఇక్కడ ఏసీ లేనిది ఏ పని జరగదు, వాళ్ళు పండరు కూడా. బయట అయితే వేడైతే మామూలుగా లేదు. మేమైతే ఏసీని అయితే హై లెవెల్లో అయితే పెట్టుకున్నాము. మేమైతే ఇప్పుడు దగ్గరలో ఉన్నాము, షమాల్లో గసమియా అనే ఏరియా మాది. మా మేడం అయితే మీరు ఇంటికి వెళ్ళగానే అయితే ఫస్ట్ అయితే ఇల్లు అయితే కడుగుర్రి, త్రీ మంత్స్ అయింది. రెండు గంటల నుంచి అయితే క్లీన్ అయితే చేస్తున్నాం, ఇంకా కానలేదు, ఇంకా పూర్తి కాలేదు, ఇంకా సగం ఉన్నది. ఇంకో ముప్పై నిమిషాలు అయితే ఇది పూర్తి కాగానే అయితే మనకు అయితే ఇంకో పని అయితే వచ్చింది. నేను ముందే చెప్పాను కదా, ఇటు జంగల్ సైడ్ అయితే మనకు బాగా పనులు ఉంటుంది. ఒక పని కాగానే ఇంకో పని రెడీ ఉంటుంది. ఈ సామాన్ లోడ్ చేసుకొని అలా బార్లు అంటే బీచ్ కాడ అయితే దించేయాలి. ఇదే బీచ్ మొత్తం ఇటు క్యాబినెట్ ఉంటుంది సముద్రం సైడు. మా మేడం వాళ్ళు అయితే ఇక్కడనే మూడు రోజులు అయితే స్టే చేస్తారు. మాకైతే సపరేట్ రూమ్ ఉన్నది, ఆ రూమ్ అయితే చూపిస్తాను. ఇదే మా రూము. మూడు నెలల నుంచి అయితే క్లీన్ అయితే అస్సలు చేయలేము, మొత్తం క్లోరెక్స్తో అయితే క్లీన్ చేసినాము. మా వాళ్ళు ఎట్లా క్లీన్ చేస్తారు చూడండి, అంత బెడ్ అయితే సెట్ చేసుకుంటారు. మేము ఇక్కడ మూడు రోజులు ఉంటాం కాబట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఏం పాములు ఉన్నా మనం కాటేసింది అనుకో నీ దగ్గరికి అయితే ఎవరు రారు, అందుకే జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పటి వరకు అయితే నేను నాలుగు జ్యూస్ అయితే తాగాను, ఎందుకంటే అలా పని ఉంది బ్రో, జస్ట్ చిల్ బ్రో. ఎందుకంటే మనకు పని బాగుంటుంది, ఆ జ్యూస్తోనే సంతోషపడాలి. ఇక్కడ బీర్ దొరకదు, ఏం దొరకదు. దొరికినా కూడా కానీ మనం ఖతర్ ఇంట్లో అయితే తాగలేము. మనం నువ్వు తాగేసి నడిపినా కానీ వాళ్ళకి స్మెల్ వస్తుంది, ఆటోమేటిక్ దొరికిపోతాము. మనకైతే ఫుడ్ అయితే వచ్చేసింది. మన ఖతరీ వాళ్ళు అయితే మనకైతే ఫుడ్ అయితే పంపించేశారు. దీన్ని అయితే అరబీలో అయితే మజ్బూస్ అంటారు, మన లాంగ్వేజ్లో ఏమంటారో కామెంట్ చేయండి. మావాడు అయితే తినుకుంటా తినుకుంటా అని ఫోన్ వదులుతుండు. మేము షమాల్కి వస్తే పక్క అయితే క్రికెట్ అయితే ఆడతాము, ఎందుకంటే మేము ఐదారుగురం ఉంటాం ఇక్కడ. బాల్ బ్యాటింగ్ అయితే ఉంటుంది, ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కలిసి అయితే మేము ఆడుకుంటాం ఇక్కడ.
పొద్దున్న నుంచి అయితే పని చేసి పని చేసి అయితే అలసిపోతాము. అయినా కూడా కానీ ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే క్రికెట్ అయితే ఆడతాం లాసము. ఒక టూ అవర్స్ అయితే ఎంజాయ్ చేస్తాము. మావాడు ఇప్పుడు క్యాచ్ పట్టరా అంటే పాడేసిండు. ఒక టూ అవర్స్ అయితే మంచిగా ఆడినాము, మంచిగా ఎంజాయ్ అయితే చేసుకున్నాము. అందరం కలిసి అయితే రూమ్కి అయితే వెళ్తున్నాము. పొద్దున మళ్ళీ మార్నింగ్ డ్యూటీ ఉంటుందని తొందరగా అయితే వచ్చేసినాము. వచ్చేసి సీదా పండుకున్నాము. మళ్ళీ పొద్దున్న లేచి అయితే మనకైతే ఫోన్ అయితే రాలేదు. స్నానం చేసి బ్రష్ చేసుకుని అయితే సీదా అన్నం అయితే తిన్నాము. మాకు ఏమేమి కర్రీ వచ్చిందో చూపిస్తాను చూడండి. ఈ చికెన్ సలూనా చికెన్ కర్రీ, ఇది మొత్తం మిక్స్ వెజిటేబుల్ ఉంటుంది దీంట్లో. రైస్ అయితే మిక్స్ వెజిటేబుల్ రైస్ అయితే వచ్చింది చూడండి. ఇలా మనం తింటాం ఇక్కడ. డ్రైవర్ మాకు డ్రైవర్కి అయితే మంచి మంచి ఫుడ్ అయితే వస్తుంది. ఇదైతే మకరోని, ఇందులో అయితే చికెన్ అయితే వేశాడు మా తబాకా అయితే చికెన్ మకరోని. దాని పక్కన అయితే పెప్సీలు కూడా, పెప్సీ కూడా చూడండి. మేము సమ్మర్కి అయితే పెప్సీ అయితే బాగా పట్టుకొస్తాము, ఎందుకంటే ఇటు వేడి బాగుంటాయి కాబట్టి. ఇదైతే లెబను. ఈ రోజుతోనైతే మూడు రోజులు అయితే కంప్లీట్ అయిపోయింది. మా మామ ఫోన్ చేసి అయితే మీ సామాన్ సర్దుకోండి, ఇంటికి అయితే వెళ్ళాలంటే మేము అన్ని సామాన్లు అయితే లోడ్ అయితే చేసుకుంటున్నాము. ఈ అంతా సెట్ చేసేంత వరకు అయితే ఒక గంట సేపు అయితే పడుతుంది. ఈ బాక్స్ అయితే చాలా వెయిట్ ఉంది, నాతో లేస్తుంది. మన ఫేస్ అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. ఇలా సామాన్ లోడ్ చేసుకోవాలి, మళ్ళీ దించేయాలి, మళ్ళీ డ్రైవింగ్ చేయాలి. మొత్తానికి అయితే సామాన్లు అయితే మొత్తం లోడ్ అయితే చేసినాము. నేను ఒక్కనే లోడ్ చేయలేను, మా ఫ్రెండ్స్ కూడా హెల్ప్ చేశారు. మనమైతే ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయినాం ఆల్రెడీ. ఇది మొత్తం జంగలే. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, మీ ఇలాగే సపోర్ట్ చేయండి.